మా అత్తమ్మని హెల్ప్ చేయమనంటే బిజినెస్లో లాస్ అనేది వచ్చింది. కానీ పార్ట్నర్ గాడు ఏం చేసిండు అని అంటే, ఆ పార్ట్నర్ గాడు వాడిదే నడవాలి, మొత్తము వాడిదే నడవాలి, ప్లస్ మళ్ళీ మొత్తము ఆ దందాని అంతా వాడికి నచ్చినట్టుగా వ్యవహరించేవాడు. దాన్ని డెవలప్మెంట్ కాక దాన్ని డెవలప్మెంట్ తగ్గించేటువంటి ప్రయత్నాలు జరిగింది ఆయన దగ్గర బాగా. సో అలాంటి వ్యక్తితోటి మనము లైఫ్లో మనము డెవలప్ అవ్వలేము అని చెప్పేసి నేను మా హస్బెండ్ని బయటకు రమ్మడం జరిగింది. బిజినెస్ గురించి చాలా ఎప్పుడో చెప్దామనుకున్నా, కానీ దాని చాలా పెద్ద కథ ఉన్నది. సో దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు, ఇప్పుడు షార్ట్కట్గా చెప్తున్నా నేను. అయితే ఆ బిజినెస్లో ఇట్లా అయింది, వాడు మంచోడు కాదు, పార్ట్నర్ గాడు కావాలన్నా ఇట్లా మోసం చేసిండు, మన చేత బాగా ఇన్వెస్ట్ చేయించిండు, చేపించి వాడికి కావాల్సిన సామాన్లు అవన్నీ పట్టుకొని వాడు వెళ్ళిపోయిండు. ఇప్పుడు మన పరిస్థితి మంచిగా లేదు అత్తమ్మ, మరి వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసినావు, మరి మాకేమన్నా హెల్ప్ చేయి, ఇప్పుడు మా పరిస్థితి చెరొక డబ్బా పట్టుకొని తాగేటట్టున్నది సిచ్యువేషను, అన్ని దిక్కులకి వెళ్ళి తీసుకొచ్చిండు మీ కొడుకు అని నేనంటే, నా దగ్గర ఏమున్నది ఇప్పుడు ఏం లేదు అని అన్నది. మేము సావు బతుకుల మధ్యలో ఉన్నా కూడా మేము ఎంత గుండె భారం చేసుకొని నిబ్బరం చేసుకొని మేమిద్దరం చెరొక చెట్టు మీద పక్షులు ఏడుస్తాయి చూడు, అట్లా ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఉండి మేము ఫోన్ చేస్తే ఆ ఫోన్కి రెస్పాండ్ కూడా కాలేదు. అంటే కాల్ లిఫ్ట్ చేసింది కానీ మంచిగా తినుల్లి మంచిగా ఉండుల్లి అని రెండో కోడలు కంటే రెండో కోడలు హాస్పిటల్ చుట్టుపక్కల తిరుక్కుంటా, మిగతా ఫంక్షన్లు ఏమన్నా ఉంటే అవి చూసుకుంటా, ఇదా నీ పద్ధతి? మా ఆయన ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేసిండు, అత్తమ్మ గిట్లా చేసిండు నీ కొడుకు, గిట్లా ఆయనకేమన్నా అయ్యేది ఉంటే మీరు నన్ను అడగకపోదురా, ఉన్నదే మేమిద్దరము, నేనేమైనా చేసింది అనకపోదురా మీరు, మీరు రానులత్తమ్మ అని అంటే అప్పుడు సుద్ధ రాలే, అప్పుడు రాలేదు. బిజినెస్లో లాస్ అయ్యి మా పరిస్థితి బాగాలేదు, గిట్ల కూడా మోసం చేసిన మమ్మల్ని, మాకేం తోచట్లేదు, అప్పులలో అందరు వచ్చి మీద పడతాళ్ళు అని చెప్పేసి అని అంటే కూడా అప్పుడు రాలేదు. రాకుండా మేము చెప్పిన 5 నెలలకో 6 నెలలకో వాళ్ళ చిన్న కొడుకు హైదరాబాద్ వచ్చిండు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని. మా చిన్న మరిదికి ఇద్దరు కొడుకులు, వాళ్ళతోటి వచ్చింది మా అత్త. అంటే ఆ చిన్న మరిది వాళ్ళు వచ్చినాక మా అత్త వచ్చింది, మా ఆడబిడ్డ వచ్చింది, మళ్ళీ మా అత్త పోయింది కరీంనగర్, మళ్ళీ వచ్చింది, అట్లా 5-6 సార్లు వచ్చిండ్రు. నీకు చిన్న కొడుకు అంటే అంత ఇష్టమా, నడుపు కొడుకు అంటే అంత ఇష్టం, బిడ్డ అంటే ఇష్టం, మరి పెద్ద కొడుకు నేనంటే ఇష్టం లేదు, పోనీ పక్కన పెట్టుల్లి, నేను కోడల్ని ఇష్టం లేదు, మళ్ళీ పెద్ద కొడుకు సత్తన్నంటే రాలేదు, సూసైడ్ అటెంప్ట్ చేసిందంటే రాలేదు, బిజినెస్లో లాస్ వచ్చిందంటే రాలేదు, చికెన్ గున్యా వచ్చిందంటే రాలేదు, కరోనా వచ్చిందంటే రాలేదు, ఇంకేంటి చాలా ఉన్నాయి. ఇట్లా జ్వరం వచ్చింది, విష జ్వరం వచ్చినప్పుడు కూడా అత్తమ్మ ఆయనకు ఘోరమైన జ్వరం వచ్చింది, పండుకొని అసలు లేత్తలేడు, ఇట్లా చెద్దర్లు కప్పుకొని పడుకొని ఉన్నాడు, నాకు మస్తు భయం అవుతుంది అని అంటే, ఇగో నువ్వు బస్సులో కూర్చోబెట్టుకొని రా, నేను మామయ్య ఇద్దరం కలిసి వస్తే ఛార్జీలు తక్కువ అవుతాయి అని అన్నది, తక్కువ ఛార్జీలు అవుతాయి అని అన్నది. నీకు ఛార్జీలు ఎక్కువైందా, నీ కొడుకు పానం ఎక్కువైందా నీకు? గమ్మగైనా నేను ఎట్లా పట్టుకొని వస్తా?
బస్సులా, ఆర్టీసీ బస్సులా మా మామయ్య బతుకున్నప్పటి లెక్క అది. ఛార్జీలు ఎక్కువైతాయా? నువ్వు ఛార్జీలు ఎక్కువైతాయి అన్నదానివి, అంత కొడితే నీకు ఎంత అయ్యేటి అప్పుడు? మామయ్య బతుకున్నప్పుడు లెక్క అంటే 2016లో లెక్క అది. 2016లో నీకు బస్సు ఛార్జీలు ఎంత ఉన్నాయి? ఇక్కడికి వెళ్ళి కరీంనగర్కి చెప్పు నువ్వు నాకు. బస్సు ఛార్జీల కంటే బంగారం రేటు తక్కువ ఉన్నదా? బంగారం రేటు గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, మా చిన్న మరిదికి కొడుకు పుడితే బంగారం చైన్ వేసింది. కరోనా టైంలో నేను 4000 రూపాయలు రూమ్ రెంట్కు లేవత్తమ్మా, కొంచెం మాకు అడ్జస్ట్ చేయండి అని చెప్పేసి నేను నా భర్త ముందటనే ఫోన్ చేసి అడిగితే దాని గురించి సప్పుడు కూడా చేయలే. బస్సు ఛార్జీల కంటే బంగారం విలువ చాలా తక్కువదా? అయినకేసినవు, ఆ పిల్లగానికి వేసినవు. మళ్ళా పెద్ద మరిదికి మొన్న కొడుకు పుడితే 21కి అయినకేసినవు. నీ కైకిలి పైసలు ఏమైనాయి? నీ కైకిలి పైసలు ఎవరికి ఇచ్చినావు? నీ పెన్షన్ పైసలు ఎవరికి ఇచ్చినావు? భూమి అమ్మిన పైసలు ఇట్లా కనీసం ఇట్లా చూపించడం కూడా చూపించకుండా తీసేసుకున్నారు, అవి తీసేసుకున్నారు. మీ రూపాయి మాకేమన్నా చెందిందా చెప్పు? ఏం చెందింది మాకు? ఇంకా పైకి ఏం మాట్లాడుతుంది? మీరు నాకు ఏం చేసిళ్ళు, మీరు నాకు ఏం పెట్టిండ్లు, నువ్వు మాకేం పెట్టినావు చెప్పు ఫస్ట్. తర్వాత మేము మీకు ఏం పెట్టాలో మా దగ్గర ఉన్నప్పుడు మేము పెడతాం, మీరు మాకు పెట్టినప్పుడు మేము మీకు పెడతాం. లేకపోతే అంటది, ఇగో మీకు పిల్లలే లేరు, పిల్లలు ఉన్న వాళ్ళకి పెట్టచ్చు కదా, పిల్లలు లేరు ఏం లేరు. ఇంకా బయట వాళ్ళు అట్లాంటిది గుడ్డ పేగులు తీసుకొత్తాళ్ళు. అంతకు అధ్వానమా మీరు? గంత చెడిపోయినలా మీరు? మా ఆయనని అంటుంది ఫోన్ చేసి. ఇంకా బయట వాళ్ళు అట్లాడిది, ఎవరు తెలియని వాళ్ళు అట్లాడిది.